ప్రేక్షకులకు నమస్కారం. నిజాయితీ అనే కథ శ్రీమద్ రామాయణం నుండి తెలుసుకుందాం. పూర్వం శ్రీరామచంద్రుని తాతగారైన రఘుమహారాజు ధర్మవర్తనుడై ప్రజలను పాలించేవాడు. ఆ మహానుభావుని రాజ్యంలో అనేక గురుకులాలుండేవి. ఒక్కొక్క గురుకులంలో వేయి తక్కువ కాకుండా శిష్యులు ఉండేవాళ్ళు. ఆ కాలంలో గురు శిష్యుల అనుబంధం చాలా విశేషంగా ఉండేది. ఒకానొక గురుకులంలో ఓ శిష్యుని శిక్షణ పూర్తయింది. గురువుగారు, నాయనా, నాకు తెలిసిన విద్యలన్నీ నీకు నేర్పాను. నీవు శ్రమించి శ్రద్ధగా విద్యను అభ్యసించావు. ఇక గృహాశ్రమమును స్వీకరించి సమాజ కళ్యాణానికి ఉపకరించు. శాస్త్ర పఠనం మొదలైనవి ఎప్పటికీ మరువకు అని చెప్పారు. శిష్యుడైన కౌత్సుడు వినయపూర్వకంగా ఇలా జవాబిచ్చాడు. అయ్యా, నాకు విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారవంతుణ్ణి చేశారు. తల్లిదండ్రులను మరిపించే ప్రేమాభిమానాలు చూపారు. కృతజ్ఞతా చిహ్నంగా గురుదక్షిణను ఇచ్చే అవకాశాన్ని ప్రసాదించండి. నిరుపేదవు నీవేమిచ్చుకుంటావు నాయనా అంటూ ఏమీ వద్దని ఎంతో నచ్చచెప్పాడు గురువు. ఎంత చెప్పినా వినని కౌత్సునితో విసిగి ఇతన్ని పరీక్షిద్దామని గురువు ఇలా అన్నాడు. నీకు పద్నాలుగు విద్యలు నేర్పాను. ఒక మనిషి ఏనుగుపై నిలబడి రివ్వున ఓ రాయి విసిరితే ఎంత ఎత్తు వెళుతుందో అంత ధనరాశులు పద్నాలుగు ఇమ్ము అన్నాడు. గురుదక్షిణ ఇద్దామన్న సత్సంకల్పమే కాని అది ఎలా నెరవేర్చాలో తెలియలేదు కౌత్సునికి. రాజు తండ్రి వంటివాడు అని తలచి రఘుమహారాజు వద్దకు వచ్చాడు కౌత్సుడు. అంతకు ముందు రోజే రఘుమహారాజు ఒక మహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞ దానాల్లో తనకున్న సర్వస్వం సుమారు పద్నాలుగు కోట్ల దీనారాలు దానం చేశాడు. కౌత్సుడు వచ్చేసరికి రఘుమహారాజు మట్టి కుండలు పెట్టుకుని సంధ్యావందనం చేస్తున్నాడు. రఘుమహారాజు యొక్క దానగుణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు కౌత్సుడు. కౌత్సును చూసి వచ్చిన కారణమేమి అని అడిగాడు రఘుమహారాజు. రాజా, అది కష్టములే, నేను వెళతాను అంటూ వెళ్ళిపోతున్న కౌత్సుని పిలిచి, రాజు వట్టి చేతులతో వెనుదిరిగిపోవటమా, సంశయించక అడుగునాయనా అని అన్నాడు. వచ్చిన పని చెప్పి తలదించుకుని నిల్చున్నాడు కౌత్సుడు. రేపొద్దునరా, నీవు కోరిన ధనమిస్తా అని చెప్పి పంపాడు రఘుమహారాజు. పురతః హితం చేసేవాడు పురోహితుడని ఎరిగిన రఘుమహారాజు తన గురువైన వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళి సమస్యను వివరించాడు. మహాజ్ఞాని అయిన వశిష్ఠుడు, రాజా, నీవు సంపాదించి ఇవ్వడానికి వ్యవధి లేదు, ఇంద్రుడిపై దండెత్తు అని హితం చెప్పాడు. విజయభేరీలు మ్రోగాయి. ఆ భీకర భేరీ నినాదాలు వజ్రీ చెవులకు వినిపించాయి. రఘుమహారాజు రాజ్యం నుంచి వస్తున్నాయని తెలుసుకుని దేవేంద్రుడు ఎంతో ధర్మాత్ముడు రఘుమహారాజు, ఆయన కోశాగారాలని ధనంతో నింపమని ఆజ్ఞాపించాడు. రాజబంట్లు కోశాగారాలు నిండి ఉన్నాయని రఘుమహారాజుతో విన్నవించారు. దండయాత్రకు స్వస్తి చెప్పి కౌత్సుడు రాగానే మీ ధనం కోశాగారాల్లో ఉంది, తీసుకువెళ్ళండి అన్నాడు.
తను అడిగిన దానికన్నా ఎక్కువ ఉందని తెలిసిన కౌత్సుడు, రాజా, నాకు కావలసినవి పద్నాలుగు రాశులే, మిగతా ధనం నాది కాదు అని వెళ్ళిపోయి గురుదక్షిణ చెల్లించుకున్నాడు. మరి ఈ ధనమేవరిది అని రఘుమహారాజు మిగిలినదంతా దేవేంద్రునికి పంపివేశాడు. అంతటి ధర్మాత్ముడు కాబట్టే పరమాత్మ అతని పౌత్రునిగా పుట్టినాడు. ఈ కథలోని నీతులను చూద్దాం. గురు శిష్యుల అన్యోన్యమైన సంబంధం ఈ కథలో మనకు తెలిసింది. ప్రతిఫలం ఆశించకుండా సర్వవిద్యలు నేర్పే గురువులు, గురువుని దైవంగా పూజించే కృతజ్ఞత తెలియజేయాలనుకునే శిష్యులు ఉన్న భారతదేశం భూలోక స్వర్గం. రఘుమహారాజు యొక్క దానగుణం ఈ కథలో వ్యక్తమైంది. అతను సంపాదించినదంతా దానం చేసేవాడు. దానం చేయడానికే మళ్ళీ సంపాదించేవాడు. కౌత్సుని యొక్క రఘుమహారాజు యొక్క నిజాయితీ శ్లాఘనీయం. ధర్మపరంగా వారికి ఎంత కావాలో అంతే తీసుకుని మిగిలినది ఇంద్రునికి ఇచ్చివేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.